నరేంద్ర మోదీ 10 ఏళ్ల పాలనలో ప్రజలకు జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ ఈ నెల 14న karimnagar లో దీక్ష చేస్తానంటూ మంత్రి పొన్నం ప్రభాకర్ చేసిన ప్రకటనపై బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ స్పందించారు. మోదీ 10 ఏళ్ల పాలనకు నిరసనగా దీక్ష చేస్తారా? karimnagar పార్లమెంట్ అభివృద్ధికి 12,000 కోట్ల రూపాయలు నిధులిస్తున్నందుకు దీక్ష చేస్తున్నారా అంటూ ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీకి karimnagar లో అభ్యర్థి కరువయ్యారని, చాతగాని కాంగ్రెస్ పార్టీ ఓటమి భయంతో తాను ఎంపీగా ఏమీ చేయలేదంటూ దుష్ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు రెండూ కలిసి తనను ఓడించేందుకు కుట్ర చేస్తున్నారని దుయ్యబట్టారు. పోతారం మాజీ సర్పంచులు జలంధర్ రాజయ్య, ఆలయ చైర్మన్ అశోక్ తదితరులు బండి సంజయ్ సమక్షంలో బీజేపీలో చేరారు. వారితో పాటుగా స్థానిక బీజేపీ నేతలతో కలిసి కథలాపూర్ మండలం కేంద్రంలో కొనుగోలు కేంద్రాలను సందర్శించారు. అక్కడున్న సమస్యలపై రైతులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ మధ్య బీఆర్ఎస్ అభ్యర్థి అపర మేధావి karimnagar పార్లమెంట్ను తానే అభివృద్ధి చేసినట్లు ప్రచారం చేసుకుంటున్నారని, 5 ఏళ్లుగా నేను ఎంపీగా ఉన్నా నా హయాంలోనే karimnagar నుండి వరంగల్, ఎల్కతుర్తి నుండి సిద్దిపేట వరకు 4 లేన్ల విస్తరణ పనుల కోసం వేల కోట్ల నిధులు నేను తీసుకొచ్చినానన్నారు. karimnagar ఆర్ఓబి నిర్మాణం కోసం సేతు బంధన్ కింద నిధులు నేనే తీసుకొచ్చి పనులు ప్రారంభించానని, మరి మీరు చేసిందేమిటి? నిధులు తెచ్చింది నేను, పనులు చేసింది నేను, మీరు చేశారని చెప్పుకోవడానికి సిగ్గులేదా అంటూ నిలదీశారు. ఎప్పుడు వచ్చామన్నది కాదన్న బండి సంజయ్ పని జరిగిందా, నిధులు తీసుకొచ్చామా లేదా, ప్రజలకు మంచి జరిగిందా లేదా అన్నదే ముఖ్యమన్నారు. మీరెన్ని కుట్రలు చేసినా బండి సంజయ్ గెలుపు ఆపలేరన్నారు.
12,000 కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొస్తున్నా అని చెప్పి, అభివృద్ధి చేస్తున్నా అని చెప్పి బుక్లెట్ కొట్టించిన వాళ్ళ కళ్ళు కనబడతలేవు, చెవులకు కనబడతలేవు. నేనేం చేయాలి దానికి? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్లాన్ కొద్దీ ఏం చేయలేదని చెప్పి ఇద్దరు లోపాయికార ఒప్పందం కుదుర్చుకొని వాళ్ళిద్దరికి ఏంది, ఇద్దరు కలిసి బండి సంజయ్ని ఓడగొట్టాలి. భారీ మెజార్తో మీ అందరి సహకారంతో, నా కార్యకర్తల కష్టార్జితంగా, ప్రజల ఆశీర్వాదంతో, మోడీ గారి పేరుతోని, మేము చేసిన అభివృద్ధితోని ఇలా గెలవబోతున్నాం కాబట్టి, డిపాజిట్లు గల్లంత అవుతున్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఫస్ట్గా కాంగ్రెస్ పార్టీని అభ్యర్థి తెచ్చుకోండి ఫస్ట్, తర్వాత ముచ్చట తెచ్చుకోరాదు. అభ్యర్థి దొరుకుతుంది నాకు. ఇలా నేను ఏం చేసినా బుక్లెట్ కొట్టించిన, మీరు కూడా చూసిరు అనుకుంటా. ఈ అపర మేధావి ఉన్నాడు ఒక ఆయన, అపర మేధావి, స్వయం ప్రకటిత మేధావి ఆయన. ఆయన ఇప్పుడు అన్ని హైవే రోడ్లు పెట్టుకుంటే ఆయన తీసుకొచ్చిండట. ఆయన చార్మినార్ ఈయన కట్టించిన అంటాడు, అసెంబ్లీ ఈయన కట్టించిన అంటాడు. అపర మేధావి. ఇక్కడ ఈ కథలాపూర్లా సూరమ్మ చెరువును రిజర్వాయర్ చేస్తున్నది ఆయనే కదన్నా, సమీక్ష చేసింది కదా, 204 కోట్ల రూపాయలతోని నిధులు కేటాయించి భూమి పూజ చేసింది కదా. దాంతో ఏమన్నాడు? మేడిపల్లి, కథలాపూర్, రుద్రంగి, భీమారం, అంతేగానే దాదాపు 50,000 ఎకరాలకు నీరు అందిస్తాడు కదా. ఏమైందే మరి?